Hi friends, welcome to our channel. తెలంగాణలో నివసిస్తున్న రైతులకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక తీపి కబురు చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, రైతు బంధు పథకం కింద డబ్బులనైతే అర్హత పొందిన ప్రతి ఒక్క రైతులకైతే జమ చేస్తూనే వస్తున్నారు. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులకైతే అమౌంట్ పడలేదనేసి చాలామంది అయితే కామెంట్లు అయితే చేస్తున్నారు. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు వివరిస్తాను. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి government updates, Telangana government updates మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. తెలంగాణ రైతులకు రైతు బంధు పథకం కింద సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో పూర్తి సమాచారం. మీకైతే ఈ నెలలోని క్రిస్మస్ ఈ పండక్కి సంబంధించి 3 రోజుల పాటు బ్యాంకులకైతే సెలవు దినాలు రావడం వల్ల ఈ 3 రోజుల పాటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే మనీ అనేది ట్రాన్స్ఫర్ అవ్వడం ఆగిపోయింది. సో ఫ్రెండ్స్, ఈ 3 రోజులు బ్యాంకులకు సెలవు దినాలు కావడం వలన రైతుల అకౌంట్స్కి అయితే రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే ఇంకా రిలీజ్ కాలేదు. సో ఫ్రెండ్స్, తప్పకుండా మీరైతే మీ యొక్క బ్యాంక్ బుక్లకు మీ యొక్క ఆధార్ కార్డ్ మ్యాపింగ్ అనేది చేసినట్టయితే రైతు బంధు పథకానికి సంబంధించి అమౌంట్ అయితే చాలా చక్కగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడుతుంది. సో ఫ్రెండ్స్, రైతు బంధు పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే నా ఛానల్ ద్వారా నేనైతే మీకు తెలియజేస్తాను. రైతు బంధు పథకానికి సంబంధించి తెలంగాణలోని నివసిస్తున్న రైతులకు అమౌంట్ అనేది తప్పకుండా ఈ రోజు నుండి, అనగా నిన్నటి వరకు మనకి క్రిస్మస్ పండగకి సెలవు దినాలు కావడంతో ఈ రోజు నుండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అమౌంట్ అయితే రైతు బంధు పథకం కింద అర్హత పొందిన తెలంగాణ రైతులందరికీ అమౌంట్ అయితే చాలా చక్కగా జమ అవుతుంది. సో ఫ్రెండ్స్, రైతు బంధు పథకానికి సంబంధించి ఏ చిన్న మీకు డౌట్ ఉన్నా వెంటనే కామెంట్ రూపంలో తెలియజేయండి. మంచి అప్డేట్తో కలుద్దాం.